కరుంగలి మాల ఫ్రెండ్స్, ఇది పాతాళ శంభు మురుగన్ టెంపుల్కి వెళ్ళి మేము కరుంగలి మాల తీసుకోవడం జరిగింది. కరుంగలి మాల పాతాళ శంభు మురుగన్ టెంపుల్లోకి వెళ్తున్నాం ఇప్పుడు. ఇది టెంపుల్లోకి వెళ్ళడానికి దారి, లోపలికి వెళ్తున్నాను. అక్కడ ఉంది టెంపుల్ ఎంట్రన్స్ లోపలికి. పాతాళ శంభు మురుగన్ అంటే పాతాళంలో ఉంటారంట శివుడు. ఇక్కడ శివుడు ఉన్నాడు. శివుడు, సుబ్రహ్మణ్య స్వామి ఇద్దరు ఇక్కడ ఉన్నారు. ఇది మనం వెళ్ళే దారిలో లోపలికి ఎంట్రన్స్ అయ్యే చోట శివుడు ఉన్నాడు. ఓం నమ శివాయ. మనం ఇప్పుడు లోపలికి వెళ్ళాలి. కుదిరితే లోపల కూడా వీడియో తీసి చూపిస్తాను మీకు. వీడియో చూడండి, మొత్తం చూడండి. ఇలా మెయిన్ ఎంట్రన్స్ అయితే ఇక్కడ ఉంది, కానీ మనకి ఈ దారి నుంచి ఇప్పుడు లోపలికి పంపలేదు. గుడి వెనకల పక్క నుంచి మనకి ఎంట్రన్స్ ఇచ్చారు. నాకు తెలిసి ఇక్కడ రోడ్డు దగ్గరగా ఉండడం వల్ల అక్కడ షాపులన్నీ పెట్టుకోవడానికి ఇబ్బంది అవుతుందనేసి అక్కడే మెయిన్ రోడ్డు ఉంటుంది. ఆ బ్యానర్ కనిపిస్తుంది కదా, ఆ బ్యానర్ వెనక సైడు ఆ మెయిన్ రోడ్లో షాపులన్నీ పెడితే ఇబ్బంది అవుతుందనేసి షాపులన్నీ గుడి వెనకలకు వచ్చాయి, ఇక్కడ ఇటు సైడ్కి వచ్చాయి. మనకు అక్కడి నుంచే ఎంట్రన్స్ ఉంటుంది. అక్కడ కరుంగలి మాల అమ్మారు. అక్కడి నుంచి మనం ఇక్కడ టెంపుల్లోకి వెళ్తున్నాం ఇప్పుడు. వీరభద్ర స్వామి, స్వామిని కాలభైరవుడు మరియు వీరభద్రుడు ఉన్నారు ఇక్కడ. దర్శించుకుందాం స్వామిని దగ్గర నుంచి.
టెంపుల్లోకి క్యూ లైన్లో వెళ్తున్నాము. బార్కేడ్లు చాలా ఉన్నాయి, బట్ అక్కడ గేట్ ఓపెన్గా ఉంటుంది అనుకుంటున్నా. ప్రజెంట్ అయితే శుక్రవారం ఉదయం వచ్చాము మేము. జనాలు అయితే పెద్దగా లేరు, మొదలవుతున్నారు ఇప్పుడిప్పుడే కొద్ది కొద్దిగా. ప్రస్తుతానికైతే జనాలు తక్కువగానే ఉన్నారు. అక్కడ ఉంది గుడి, ఇక్కడ లోపలికి వెళ్ళాలి. మా ఫ్రెండ్స్ బయటకు వస్తున్నారు. ఫ్రెండ్స్ హాయ్ చెప్పండి. ఇది ఎంట్రన్స్. ఓం విఘ్నేశ్వరాయ నమః. టెంపుల్ ఎంట్రన్స్ పోతున్నాము. లోపల వీడియో తీయనీయకపోతే పూజారులు వీడియో తీయలేకపోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ కూడా కాలభైరవ స్వామి ఉన్నారు. ఇక్కడ ఎంట్రన్స్ లోపలికి వెళ్తున్నాం మనం. భక్తులు ఎవరు లేరు పెద్దగా, రష్ లేని రోజు ఈరోజు. Sir okay sir, okay okay sir. మనం ఇప్పుడు ఇంకా బయటకు వెళ్తున్నాము. లోపల not allowed పూజారులు చెప్పడం జరిగింది. అందుకు స్వామివారి మూల విరాట్ను చూపించలేకపోయాను మీకు. అక్కడే స్వామివారి మూల విరాట్ ఉంది. మనకు మాలలు పూజ చేసి మనకిచ్చారు. మనం ఇప్పుడు బయటకు వెళ్తున్నాను. అలా స్వామివారికి తాకిచ్చి మనకిచ్చారు, తీసుకొని వెళ్తున్నాను. నెక్స్ట్ మనం పళని టెంపుల్కి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి పళని టెంపుల్కి వెళ్ళి అక్కడ కూడా మీకు మళ్ళీ వీడియో తీసి పెడతాను. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. మాల నియమాలు ఇక్కడ ఉన్నాయి చూడండి. ఇక్కడ టెంపుల్కి వస్తే వికలాంగులకి వికలాంగుల సర్టిఫికేట్ మరియు లేదా వికలాంగులను నిరూపించుకుంటే వారికి ఉచితంగానే మాల ఇవ్వడం జరుగుతుంది.
కరుంగళి మాల ధరించేవారు పాటించవలసిన నియమాలు: హెయిర్ కట్కు వెళ్ళకూడదు. చావింటికి వెళ్ళే ముందు ఈ మాలను తీసి వెళ్ళవలెను. మాలని మీరు నిద్రపోయే ముందు తీసి మళ్ళీ ఉదయం లేచిన తర్వాత ధరించవచ్చు. ఇవి నియమాలు. 6 mm 1200, 700, 7 mm 1500, 8 mm 1600, 10 mm 2000. ఇది ఇక్కడ మాలల గురించిన ఇన్ఫర్మేషన్. మా ఫ్రెండ్స్ అంతా అందరూ కరుంగలి మాల తీసుకున్నారు. అందరూ మాలలు ధరించారు. పాతాళ శంభు మురుగన్ స్వామిని దర్శించుకొని మాలలు ధరించారు.
తమ్ముడు ఒక్కసారి వీడియో.
వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది వీడియోలు చూస్తున్నారు కానీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.